నమస్కారం అండి. సో ఆస్తమా are ఎలర్జీకి మనం రెగ్యులర్గా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇప్పుడు యూజువలీ ఈ చలికాలం, వర్షాకాలంలో allergies, asthma exacerbations, acute attacks పెరుగుతాయి. ఎందుకు అంటే పేషెంట్ సరిగ్గా జాగ్రత్తలు తీసుకోరు, ఇన్హేలర్స్ తీసుకోరు. సో ఫ్రాంక్గా చెప్పాలంటే dos and don'ts of asthma అని చెప్పుకుందాం. సో ఆస్తమా డూస్ అంటే ఆస్తమా ఉన్న వాళ్ళు ఏమేం చెయ్యాలి. So first and foremost asthma ఉన్న వాళ్ళు పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఆస్తమా ఉందా లేదా అనేది మనకు డయాగ్నోసిస్ వస్తుంది. అది ఎలా చెప్తారు అంటే పిఎఫ్టి అనే టెస్ట్ ఉంటుంది. ఒక మెషిన్లోకి 6 సెకండ్ల వరకు ఊదాలి. ఊదితే ఊపిరితిత్తుల కెపాసిటీ ఎలా ఉంది, ఆస్తమా ఉందా లేదా, ఒకవేళ ఉంటే దాని తీవ్రత ఎంత తీవ్రంగా ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు. దాని ప్రకారం మెడిసిన్ డోసేజ్ అనేది కూడా డాక్టర్స్ ఇస్తారు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకు ఆస్తమా ఉందా లేదా తెలుసుకోవాలండి. తెలుసుకున్నప్పుడు ఈ ఆస్తమా మనకి ఎందుకు వస్తున్నది అంటే ఆ ట్రిగర్స్ ఏంటి, ట్రిగర్స్ are allergens అందాం. సో దుమ్ము వల్ల వస్తున్నదా, చల్ల గాలి వల్ల వస్తున్నదా, పోలెన్స్ చెట్లకున్న పోలెన్ గ్రెయిన్స్ వల్ల వస్తున్నదా, స్ట్రాంగ్ స్మెల్స్ వల్ల వస్తున్నదా, లేదా ఏదైనా ఫుడ్ ఐటమ్ వల్ల వస్తున్నదా, లేదా ఇంట్లో ఉండే పెట్ అలర్జీ అంటే మన కుక్క పిల్లో ఇంట్లో ఉంటే దాని హెయిర్ డాండర్ వల్ల వస్తున్నదా అనేది మనం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గమనించాలి. సో మనం ఐడెంటిఫై చేయాల్సింది ట్రిగర్స్ అన్నమాట. సో ఈ ఆస్తమా ఎందుకు ట్రిగర్ అవుతున్నది అంటే చల్ల గాలి వలన, సీజన్ చేంజ్ అవ్వడం వలన, వీటి వలన అనేది మనం రికగ్నైజ్ చేయాలి. ఈ ట్రిగర్స్ రికగ్నైజ్ చేసి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్ డోసేజ్ ఆఫ్ మెడికేషన్ అనేది మనం తీసుకోవాలి. So proper dosage of medication is very important. So inhalers రెగ్యులర్గా టైమ్లీ యూజ్ చేయాలండి. అండ్ డాక్టర్ దగ్గరికి రెగ్యులర్ ఫాలో అప్ విజిట్స్కి వెళ్తూ ఉండాలి. అలాగే వ్యాక్సిన్స్. సో వ్యాక్సిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇన్ ఆస్తమా పేషెంట్స్. ఎందుకంటే ఆస్తమా ఉన్న వాళ్ళకి బాడీ సహనశక్తి చాలా తక్కువగా ఉంటుంది. సో ఇలాంటి పేషెంట్స్లో తరచుగా ఇన్ఫెక్షన్స్, అప్పర్ రెస్పిరేటరీ అంటే ముక్కు దగ్గర ఇన్ఫెక్షన్స్ రావడం చాలా కామన్. సో ఈ frequent upper respiratory tract infections prevent చేయడం కోసం మనము ఈ వ్యాక్సిన్స్ తీసుకోవాలి. వ్యాక్సిన్స్లో కూడా రెండు రకాలు, ఇన్ఫ్లుయెన్జా అండ్ న్యూమోకోకల్ వ్యాక్సిన్ అండి. సో మీ డాక్టర్ని సంప్రదిస్తే, పల్మనాలజిస్ట్ని అడిగితే చెప్తారు. సో ఇవి మనం చేయాల్సిన డూస్, ఆస్తమాలో చేయాల్సిన పనులు. ఆస్తమాలో ఏది చేయకూడదు? సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ట్రిగర్స్ని మనం అవాయిడ్ చేయాలి. అంటే మనకి ఉన్న అలర్జీని ఏదైతే మనం ఐడెంటిఫై చేస్తామో దాన్ని మనం అవాయిడ్ చేయాలి. అలాగే స్మోక్ అండ్ డస్ట్ని అవాయిడ్ చేయాలి. అండ్ ఆస్తమా ఉన్న పేషెంట్స్ ఇన్హేలర్స్ మానేయడం అంటే ఇప్పుడు ఆస్తమా నేను ఇన్హేలర్ తీసుకున్నాను మంచిగానే ఉంది కదా అనేసి మధ్యలో ఇన్హేలర్ మానేయకూడదు. సో డాక్టర్ని సంప్రదించకుండా, డాక్టర్ని అడగకుండా ఇన్హేలర్స్ అనేవి స్టాప్ చేయకూడదు. అలాగే మీరు యూస్ చేసే ఇన్హేలర్ ఇంకొకరితో షేర్ చేసుకోకూడదు. And dosage of medication, so doctor చెప్పిన డోసేజ్ తక్కువ కానీ ఎక్కువ కానీ తీసుకోకూడదు. కరెక్ట్ డోసేజ్ ఆఫ్ మెడికేషన్ తీసుకోవాలి. అండ్ వ్యాక్సిన్స్, సో వ్యాక్సిన్స్ మీరు మిస్ కాకూడదు. సో ఇవి ఆస్తమాలో మీరు చేయాల్సినవి, చేయకూడని పనులండి. ధన్యవాదాలు.